అద్భుతమైన సాక్ష్యము దేవుడు మరి కుమార్తె ద్వారా దేవుడు అందించున్నాడు. నిజమే, పుట్టెడు కష్టాల్లో ఉన్న కుటుంబం ఈనాడు నాలుగు మెతుకులు దేవుని నామములో తినగలుగుతున్నారంటే కేవలము అది దేవుని యొక్క మందిరము. దేవుళ్ళు వాళ్ళు కట్టుకున్న ఆశలు, వాళ్ళు కట్టుకున్న ఆ యొక్క మరి నమ్మకము దేవుడు ఒమ్ము కానీలేదు. ఒమ్ము కానీయకుండా దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు, గొప్పగా దీవించాడు. ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచటం కూడా జరిగింది. రానున్న కాలాలన్నీ కూడా దేవుడు ఇంకా మేలులు చేయాలని, గొప్ప గొప్ప మేళ్ళు వాళ్ళ కుటుంబాల్లో చేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. నేను ఎంతగానో వారి కుటుంబాన్ని దేవుని యొక్క నామములో నేను దీవించటం కూడా జరుగుతుంది. దేవుడు వారి కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఇక్కడ కూడి ఉన్న జనాంగం అంతా కూడా వారి నిమిత్తము తప్పనిసరిగా దేవుడు మనమందరం ప్రార్థించాల్సిన అవసరం ఉంది. వారికి ఇంకా ఆయుష్ ఆరోగ్యము నిండు నూరేళ్లు మరి దేవుడు పొడిగించాలని మరి ఎంతగానో నేను మరి వారిని దీవిస్తున్నాను. మనం కూడా అదే విధంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. బైబిల్ గ్రంథములో నుండి చక్కని మాట మరి ఈ సమయంలో మనం కొద్ది నిమిషాలు పంచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. బైబిల్ గ్రంథము ఉన్న వారందరూ కూడా మరి ఈ సమయాన్ని తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకొని రెండు మాటలు మాత్రమే మనము తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుని వాక్యము మాట్లాడుతుంది. 22వ అధ్యాయము కీర్తనలు, 22వ అధ్యాయము కీర్తనలు మొట్టమొదటి వచనం నుండి కొన్ని మాటలు చదువుదాం.
నా దేవా, నా
23, 23, సారీ.
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయును.
పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయును.
శాంతికరమైన జలముల
శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
నీవు నాకు తోడైయుందువు.
నీవు నాకు తోడయుందువు.
నీ దుష్టుకర్రయు
నీ దుడ్డు కర్రయు నీ దండమును
నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
ఆదరించును.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు.
సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటి
నూనెతో నా తల అంటి ఉన్నావు.
నీ గిన్నె నిండా పొర్లుచున్నది.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నేను బ్రతుకు దినములన్నీయు
నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేయుదును.
కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
చూడండి, ఇక్కడ ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు బర్త్డే, పుట్టినరోజు జరుపుకుంటున్న రమ కానీ తన కుమారుడు కానీ, ఈడ కూడి వచ్చిన జనాంగం కూడా 23వ అధ్యాయము ఫస్ట్ వచనం నుండి 6వ వచనం చదివేలేకే లాస్ట్లో ఎలా ముగించాడు ఈ యొక్క సాక్ష్యాన్ని, ఈ యొక్క ప్రార్థనను, ఈ యొక్క పాటను ఏ విధంగా ముగించాడు అని మనం ఆలోచన చేస్తే, లాస్ట్కి వచ్చేలేకే ఒక చిన్న మాట చెబుతాను నేను, బాగా అర్థమయ్యే రీతిలో కొద్ది నిమిషాలు చెబుతాను, ఎక్కువ చెప్పను. ఎందుకంటే మనం క్రైస్తవులం, బైబిల్ చదువుతున్నాం. మన ఇంటి ముందుకి అనుకోని రీతిలో కుక్క పిల్ల వచ్చింది. మన ఇంటి ముందుకి అనుకోని రీతిలో కుక్క పిల్ల లేకపోతే కుక్క వచ్చింది. ఆ రేత్రి మిగిలిన అన్నం పొద్దున్నే కొంచెం పెట్టాం దానికి, ఏది ఒట్టి అన్నం పెట్టకూడదని చెప్పేసి ఆ కొంచెం కారమో లేకపోతే కూరో లేకపోతే రాత్రి మిగిలిన చికెనో అదో ఇదో కలిపి దానికి అన్నం పెట్టాం. మళ్ళీ ఏం చేసిద్ది, రేపు పొద్దున అదే టయానికి వచ్చింది. బాగా వినాలి ఈ మాటలు, బాగా వినాలి, బాగా వినాలి, బాగా అర్థమైద్ది కూడా. అర్థమయ్యే రీతిగానే బోధించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ వాక్యం విన్న తర్వాత ఒకవేళ ఆత్మీయంగా అనిపిస్తే ఇతరులకు కూడా షేర్ చేయటానికి ప్రయత్నం చేయాలి. ఎస్, బాగుంది, దీనివల్ల మనిషి ఆత్మీయతలోకి వస్తాడు, క్రీస్తులో బలపడతాడు అనుకుంటే ఇతరులకు కూడా షేర్ చేయటానికి ప్రయత్నం చేయాలి. ఎస్, అయితే ఈ కుక్క మరలా వచ్చింది. మరలా వచ్చినప్పుడు మళ్ళీ రెండో రోజు పెట్టిద్ది, మళ్ళీ మూడో రోజు వచ్చింది. మూడో రోజు వచ్చినప్పుడు యజమానుడు అనేవాడు పెట్టేవాడు ఏం చేస్తాడంటే ఆలోచన చేస్తాడు, ఆలోచన చేస్తాడు. కానీ ఆ కుక్క ఏం చేసిద్దో తెలుసా? రేపు పొద్దున ఏదైనా కుక్క వచ్చినా లేకపోతే ఆ ఇంటి మీద యజమానుడి మీదకి ఎవరన్నా మనిషి వచ్చినా కానీ ఆ 3 రోజులు తిన్న కూడు కోసం, ఆ 3 రోజులు తిన్న అన్నం కోసం, వినాలి మాటలు, ఆ 3 రోజులున్న అన్నం కోసం, 3 రోజులు తిన్న కూడు కోసం, 3 రోజులు తాగిన గంజి నీళ్ల కోసం ఆ కుక్క అవసరమైతే ప్రాణం ఇవ్వటానికి కూడా సిద్ధము చేసుకునింది. బాగా వినాలి ఈ మాటలు వినాలి. ఇక్కడ చూడండి, యెహోవా నా కాపరి అన్నాడు, పచ్చికగల చోట్ల పరుండు చేస్తానన్నాడు, శాంతికరమైన జలముల యొద్దను నడిపిస్తున్నానన్నాడు. నా మాట వినాలి, నా వైపు చూడాలి. నా ప్రాణమునకు ఆయన సేద తీరుస్తున్నానన్నాడు. గాఢాంధకారపు లోయలో నన్ను సంచరించినను ఏ అపాయం జరగదన్నాడు. నీవు నాకు తోడై ఉన్నావు, నీ దుడ్డుకర్ర నన్ను ఆదరిస్తుంది. నా శత్రువుల ఎదుట నువ్వు నాకు భోజనం సిద్ధపరుస్తున్నావు. బాగా వినాలి. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును చిరకాలము. లాస్ట్కి వచ్చేలా అండర్లైన్ చేసుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి. ఏమన్నాడు? చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను.
ఒక 3 రోజులు అన్నం పెట్టేలేక ఆడికొచ్చింది, మన ఇంటికి వచ్చింది. మన ఇంటికి వచ్చి ఏం చేసింది తెలుసా? 3 రోజులు అన్నం పెట్టేలేక ప్రాణం ఇవ్వటానికి కూడా సిద్ధపడింది. ఇక్కడ ఆయన కాపరిగా ఉన్నాడు. ఆయన పచ్చికగల చోట్ల పరుండు చేశాడు, ప్రాణం ఇచ్చాడంట. గాఢాంధకార పొలంలో తోడుగా ఉన్నాడంట, సమస్యల్లో తోడుగా ఉన్నాడంట, ఇరుకుల్లో తోడుగా ఉన్నాడంట, ఇబ్బందుల్లో తోడుగా ఉన్నాడంట. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె పొర్లుచున్నది, నా శత్రువులు ఎదుట భోజనం పెడుతున్నావు. వినాలి ఈ మాట వినండి తల్లి, నా వైపు చూడండి తల్లి ప్లీజ్. మరి ఇన్ని చేసిన తర్వాత లాస్ట్లో ఎక్కడున్నాడంట ఆయన? లాస్ట్లో వచ్చిన ఏమన్నాడు లాస్ట్లో?
చిరకాలం యెహోవా మందిరం.
మరి మనం ఇప్పుడు చెప్పిన సాక్ష్యం ఎలా ఉంది? మేము బ్రతికామంటే కేవలం దేవుని ద్వారా. కొట్టాలి చప్పట్లు గట్టి. మేము బ్రతికామంటే కేవలం దేవుని ద్వారా. మేము బ్రతికామంటే కేవలం దేవుని ద్వారా. ఈనాడు ఆనాడు చూస్తే ఆనాడు 1000 రూపాయలు కూడా బట్టలు మీదేసుకోలేని పరిస్థితిలో నేనున్నాను. కానీ